Very good morning, welcome to 4 Sides TV. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు అన్ని శాఖలతో ఏపీ సీఎం సమావేశం. జీఎస్డీపీ లక్ష్యాలపై హెచ్ఓడీలతో చర్చించనున్న చంద్రబాబు. నేడు ఉస్మానియా వర్సిటీకి సీఎం రేవంత్. సర్వం సిద్ధం పేరుతో ఆర్ట్స్ కాలేజ్ భవనం దగ్గర సభ. సిరిసిల్లలో కేటీఆర్ పర్యటన. ఆటో డ్రైవర్లకు ఆత్మీయ భరోసా కార్యక్రమం. నిన్నటితో ముగిసిన తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం. రేపు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్. జనరల్ స్థానాల్లో బీసీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలన్న బీసీ జేఏసీ నేత. బీసీల ఐక్యతతోనే రాజకీయ మార్పు సాధ్యమన్న శ్రీనివాస్ గౌడ్. వివరాల్లోకి వెళ్తే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయాన్ని సందర్శించారు. వర్సిటీలో సౌకర్యాలు, మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇప్పటికే 1000 కోట్ల రూపాయలు ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ భవనం వద్ద ఉదయం 11 గంటలకు సర్వం సిద్ధం పేరుతో ఏర్పాటు చేసిన సభలో ఆయన ప్రసంగిస్తారు. వర్సిటీ అభివృద్ధికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదికను విద్యార్థులు, అధ్యాపకుల సూచనలతో అధికారులు ఇప్పటికే సిద్ధం చేశారు. ఈ పర్యటనలో భాగంగా సీఎం అకాడమిక్ బ్లాక్లు, హాస్టల్లో ఇతర విద్యార్థి సౌకర్యాలను పరిశీలించి అభివృద్ధి పనులపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. విద్యార్థులు, అధ్యాపకుల అభిప్రాయాలకు ప్రాధాన్యమిస్తూ వర్సిటీ అభివృద్ధికి ఎంత ఖర్చు పెట్టడానికైనా సిద్ధమని సీఎం గతంలోనే స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో నేటి పర్యటన ఓయూ చరిత్రలో మరో కీలక ఘట్టంగా నిలవనుంది. ఎక్కడిది గ్లాసు?
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో పోటీ చేస్తున్న బీసీ సర్పంచ్ అభ్యర్థులను రాజకీయ పార్టీలకు అతీతంగా గెలిపించుకోవాలని బీసీ జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ పిలుపునిచ్చారు. మోసం చేసిన పార్టీలకు బుద్ధి చెప్పాలంటే బీసీలు ఐక్యమై సర్పంచ్ సీట్లను అత్యధికంగా గెలిపించుకోవాలన్నారు. ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9 ద్వారా బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తే 5380 సర్పంచ్ స్థానాలు దక్కేవన్నారు. అలా కాకుండా జీవో నెంబర్ 46 ద్వారా బీసీ రిజర్వేషన్లను 17% తగ్గించి మోసం చేశారని ఆరోపించారు. బీసీలకు దక్కాల్సిన 3400 జనరల్ స్థానాలను మార్చారని వివరించారు. దీంతో జనరల్ స్థానాలంటే అగ్రకులాలనే భ్రమను రాజకీయ పార్టీలు కల్పించాయని విమర్శించారు.
తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు మొదటి విడతగా రేపు 11వ తేదీన ఇవాళ సర్పంచ్ ఎన్నికలకు ఇలా ఓటింగ్ రోజు అది. కాబట్టి ఈ సర్పంచ్ ఎన్నికల్లో జనరల్ స్థానాలలో నిలబడినటువంటి బరిలో ఉన్నటువంటి బీసీ అభ్యర్థులను రాజకీయ పార్టీలకు అతీతంగా మన బీసీ కులాల ప్రజలందరూ ఇవాళ ఓట్లేసి గెలిపించాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే రాజ్యాధికారము అనేది మన ఓటు ద్వారానే వస్తుంది. ఓటు హక్కును కలిగించకుండా గతంలో అగ్రకులాలు అనేక కుట్రలు చేశారు. కానీ దాన్ని అన్నిటినీ ఛేదించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు అనే వజ్రాయుధాన్ని మన చేతికిచ్చారు. ఈ వజ్రాయుధాన్ని మన చేతికిచ్చినప్పుడే అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు, నీ ఓటు నీ జాతి బిడ్డలకు వేసుకొని నువ్వు రాజువైతవో లేదా నీ ఓటుని అగ్రకులాలకు అమ్ముకొని అగ్రకులాలకు ఓటేసి నువ్వు బానిసవైతవో తేల్చుకొని చెప్పాడు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ల కోసం ఇవాళ మేము పోరాటం చేసినాం, పోరాటం చేస్తూనే ఉన్నాం. కానీ అగ్రకుల ప్రభుత్వాలు బీసీలకు రిజర్వేషన్లు వస్తే ఇవాళ సర్పంచ్ సీటు నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి సీటు దాకా మీ మెజార్టీగా ఉన్నటువంటి బీసీలు కైవసం చేసుకుంటారనే కుట్రతోటి 42% రిజర్వేషన్లు కాకుండా కుట్రలు చేశారు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఇవాళ 42% రిజర్వేషన్లు అమలైతే 5,300కు పైగా బీసీలకు రిజర్వేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉండే. కానీ 17% రిజర్వేషన్లు అమలు చేయడం మూలంగా కేవలం 12,736 గ్రామాలలో బీసీలకు 2,176 స్థానాలు మాత్రమే రిజర్వ్ అయినాయి. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ.
పల్నాడు జిల్లాలో చలి తీవ్రత పెరుగుతోంది. కనిష్ట ఉష్ణోగ్రతలు 7 నుంచి 8 డిగ్రీల సెల్సియస్కు పడిపోతున్నాయి. దీంతో ప్రజలు చలికి గజగజ వణికిపోతున్నారు. ఉష్ణోగ్రతలు తగ్గడం, చలిగాలుల ప్రభావం వల్ల జిల్లా వ్యాప్తంగా చలి పంజా విసురుతోంది. ఏపీలో వచ్చే 5 ఏళ్లలో ప్రతి పల్లెకు తారు రోడ్ల నిర్మాణమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం దూసుకెళ్తోందని Vinukonda MLA chief whip GV Anjaneyulu చెప్పారు. ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేపడతామన్నారు. విజన్ 2047లో భాగంగా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. గ్రామాల ఆర్థిక స్థితిగతులు పెంచాలంటే రోడ్లు, బ్రిడ్జిలు చాలా అవసరమన్నారు. అవి వస్తే పండిన పంటలు మార్కెట్కు తీసుకెళ్లి గిట్టుబాటు ధరలు తెచ్చుకునేందుకు అవకాశం లభిస్తుందని చెప్పారు. ప్రయాణ దూరాలు కూడా తగ్గుతాయని చెప్పారు.
స్థితిగతులు పెంచాలి అంటే, ప్రజలకి ఆర్థిక బాటలు వేయాలంటే రోడ్లు బ్రిడ్జిలు చాలా ఆవశ్యకత ఉంది. ఈ రోడ్డు బ్రిడ్జిలు వస్తే రైతులు పండిన పంటల్ని మార్కెట్కి తీసుకెళ్ళటానికి, అమ్ముకోవడానికి, గిట్టుబాటు ధర సాధించుకోవడానికి అన్ని విధాల అవకాశం ఉంటుంది. అట్లాగే ఈరోజు ఈ బ్రిడ్జ్ ఉన్నందువలన అనేక గ్రామాలకి దూరం తగ్గింది, వినుకొండ ప్రాంతానికి వచ్చేటువంటి దూరం తగ్గింది. అట్లాగే ఇటు పైనుండి వచ్చేటువంటి వాళ్ళకి నేరుగా చింతల చెరువు నుండి కురిచేడు మండలాలు ఇట్లా ప్రకాశం జిల్లా వెళ్ళటానికి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ రెండు జిల్లాలు, ఒక పక్క పల్నాడు జిల్లా, మరో పక్క ప్రకాశం జిల్లాని రెండు జిల్లాలు కలపడానికి ఈ బ్రిడ్జి ఎంతో ఉపయోగపడుతుంది. అందుగులపాడు పాత నాగిరెడ్డిపల్లి దగ్గర నిర్మిస్తున్నటువంటి ఈ బ్రిడ్జి చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నాం. 15 కోట్ల 83 లక్షలతోటి ఈ బ్రిడ్జి నాణ్యతా ప్రమాణాలతోటి నిర్మిస్తున్నాం. అలాగే పువ్వాడ దగ్గర బ్రిడ్జి 20 కోట్ల 15 లక్షలు. ఈరోజు అందుగులపాడు అట్లాగే మన పాతనాగిరెడ్డిపల్లి మధ్య ఉన్నటువంటి బ్రిడ్జి 15 కోట్ల 83 లక్షలు. ఈ రెండు బ్రిడ్జిల నిర్మాణం పూర్తయితే అటు పల్నాడు జిల్లాకి ప్రకాశం జిల్లాకి మధ్య దూరం తగ్గుతుంది. అంటే ఈ బ్రిడ్జిల ద్వారా చాలా గ్రామాలకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ పెరుగుతాయి. ఆర్థిక ప్రగతికి రైతాంగం యొక్క
ఫ్యూచర్ సిటీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పలువురు సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అల్లు అరవింద్, సురేష్ బాబు, దిల్రాజు, నటులు జెనీలియా, అక్కినేని అమల, పలువురు టాలీవుడ్, బాలీవుడ్ ప్రముఖులు సీఎంను కలిశారు. రాష్ట్రంలో సినీ ఇండస్ట్రీ అభివృద్ధికి కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలను కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఫ్యూచర్ సిటీలో స్కిల్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేశామని వివరించారు. 24 క్రాఫ్ట్స్లో సినిమా ఇండస్ట్రీ అవసరాలకు అనుగుణంగా స్థానికులను ట్రైన్ చేసే అంశాన్ని పరిశీలించాలని సూచించారు. ఫ్యూచర్ సిటీలో స్టూడియోలను ఏర్పాటు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని రకాల సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. స్క్రిప్ట్తో వస్తే సినిమా పూర్తి చేసుకుని వెళ్లేలా రాష్ట్ర ప్రభుత్వం సినీ ఇండస్ట్రీని ప్రోత్సహించేందుకు సిద్ధంగా ఉందని భరోసా ఇచ్చారు. హైదరాబాద్ బాలానగర్ పిఎస్ పరిధిలో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. లిఫ్ట్ స్ట్రేట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో దొంగతనం చేసిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 2,27,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. అలాగే బైక్, మొబైల్ ఫోన్, బంగారం, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై గతంలో మియాపూర్లో కేసులు ఉన్నట్లు బాలానగర్ డీసీపీ తెలిపారు.
2025 2వ తేదీన బాలానగర్ పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ సారాంశం ఏంటంటే, లిఫ్ట్స్ ట్రేడ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీలో, ఒక ప్రైవేట్ కంపెనీలో దొంగతనం జరిగింది. షట్టర్ లిఫ్టింగ్ చేసి ఒక 4 లక్షల రూపాయలు దొంగిలించుకొని పోయినారని కంప్లైంట్. ఆ కంప్లైంట్ మేరకు DI Balanagar, SHO Balanagar and ACP గైడెన్స్లో, ACP Balanagar గారి గైడెన్స్లో అనేక రకాల టెక్నికల్ అంశాల ఆధారంగా ఒక ఇద్దరు అక్యూజుడిని ఈరోజు మార్నింగ్ మనం అదుపులో తీసుకోవడం జరిగింది. గొనిగుంట వంశీకృష్ణ, ఇతని వయసు 32 సంవత్సరాలు. ఇతను క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు. జగద్గిరిగుట్టలో ఉంటాడు, ఆల్విన్ కాలనీలో. Is native of Bapatla, Andhra Pradesh. ఇంకొక అతను మట్టా భరత్ రాజీవ్ గాంధీ ఎలియాస్ భరత్ ఎలియాస్ మట్టా సీను, ఇతని వయసు 23 సంవత్సరాలు. ఇతను బైక్ మెకానిక్. ఇతను కూడా ఆల్విన్ కాలనీ జగద్గిరిగుట్టలో ఉంటాడు. ఇతను పెదపాడు మండల ఆఫ్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, AP. వీళ్ళిద్దరూ కూడా ఈ నేరాన్ని వీళ్ళని అదుపులోకి తీసుకొని విచారించగా ఈ నేరాన్ని ఈ లిఫ్ట్ స్ట్రేట్ ప్రైవేట్ కంపెనీలో 2,27,000 రూపాయలు దొంగిలించినట్టుగా ఒప్పుకున్నారు. ఆ సొత్తు కూడా మేము స్వాధీనం చేసుకున్నాము. దాని తర్వాత వీళ్ళ దగ్గర ఒక Glamour bike, Samsung Galaxy watch, silver bangles gold coated ఇవి 53 గ్రామ్స్, నెక్లెస్ ఇది రోల్డ్ గోల్డ్ 109 గ్రామ్స్, వేస్ట్ బెల్ట్ ఇది కూడా రోల్డ్ గోల్డ్ 69 గ్రామ్స్, ఒక 2 సెల్ ఫోన్లు, ఒక MG car keys, 2 iron rods, అంటే ఇవి దొంగతనం కోసం ఉపయోగించే ఐరన్ రాడ్స్, వీటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు మొత్తం కూడా ఒక 7 అఫెన్స్లు ఒప్పుకున్నారు, 7 దొంగతనాలు. దీంట్లో బాలానగర్లో ఇంతకుముందు చెప్పుకున్న అఫెన్స్, దాంతోపాటుగా జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక 4 హౌస్ బ్రేకులు చేసినారు, నైట్ హౌస్ బ్రేకులు. కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ లిమిట్లో ఒక బజాజ్ షోరూంలో, ఇందులో ఒక అక్యూజ్డ్ ఈ బజాజ్ షోరూంలో గతంలో పనిచేశాడు. అదేవిధంగా ఈ లిఫ్ట్ కంపెనీలో కూడా ఒక అక్యూజ్డ్ గతంలో పనిచేసినాడు. అంటే వీళ్ళు గతంలో పనిచేసిన కంపెనీకే ఈ నెల 2వ తారీఖు అంటే డిసెంబర్ 2025 2వ తేదీన బాలానగర్ పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది.
ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో పెట్టుబడులకు దేశ విదేశాలకు చెందిన వివిధ కంపెనీలు ఆసక్తి చూపించాయి. గ్లోబల్ సమ్మిట్లో వివిధ కంపెనీల ప్రతినిధులతో వరుస సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడిపారు. ముఖ్యమంత్రి సమక్షంలో తెలంగాణలో పెట్టుబడులకు పలు కంపెనీల ఎంవీఓలు కుదుర్చుకున్నాయి. Sumadhura group, TCCI, Taiwan group ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. సీఎం రేవంత్ రెడ్డిని Bharat Garuda, Gravton Motors, Mahindra and Mahindra సంస్థల ప్రతినిధులు కలిశారు. ఈ సందర్భంగా ఆటోమొబైల్స్ కు సంబంధించిన ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్నారు. ఇక GMR sports chairman Kiran Kumar Grandhi ఆధ్వర్యంలో CM Revanth Reddy Dubai GMR sports venture private limited ప్రతినిధులు కలిశారు. క్రీడారంగంలో ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకున్నారు.
తెలంగాణలో గ్రామ పంచాయతీ మొదటి విడత ఎన్నికకు సంబంధించి ప్రచారం నిన్నటితో ముగిసింది. రేపు తొలి విడత పంచాయతీ ఎన్నికలకు పోలింగ్ జరగనుంది. రేపు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరగనుంది. మొదటి విడతలో 189 మండలాలు 4235 గ్రామ పంచాయతీలకు పోలింగ్ జరగనుంది. తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో 56,19,430 మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఇందులో 27,41,070 మంది పురుష ఓటర్లు ఉండగా 28,78,159 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. 201 ఇతర ఓటర్లు ఉన్నారని అధికారులు తెలిపారు. మొదటి విడత ఎన్నికలకు సంబంధించి 37,562 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అదే రోజు మధ్యాహ్నం కౌంటింగ్ అనంతరం ఫలితాలు వెల్లడిస్తారు. ఇవాళ సాయంత్రం 6 గంటల నుంచి ఎల్లుండి సాయంత్రం 6 గంటల వరకు మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులు బంద్ చేయనున్నారు. మొదటి విడతలో 395 గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. ఏపీలో పశ్చిమ గోదావరి జిల్లాలోని తిప్పర్రు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం మరొక ముందే మరో రోడ్డు ప్రమాదం వెలుగులోకి వచ్చింది. తిరుపతి జిల్లాలోని నగరి తుడుకుపేట వద్ద ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఘోర రోడ్డు ప్రమాదంలో పద్మావతి అమ్మవారి దేవాలయంలో పోటు కార్మికులుగా పనిచేస్తున్న శంకర సంతానంతో పాటు తమిళనాడుకు చెందిన మరో వ్యక్తి మృతి చెందారు. పద్మావతి అమ్మవారి దేవాలయంలో పోటు కార్మికులు నగరి మీదుగా మరో ప్రాంతానికి వారు కారులో ప్రయాణమయ్యారు. ఈ కార్యక్రమంలో తుడుకు వద్ద ఎదురుగా వస్తున్న మరో కారు వీరు ప్రయాణిస్తున్న కారును వేగంగా వచ్చి బలంగా ఢీకొట్టింది. దీంతో రెండు కార్లు నుజ్జు నుజ్జు అయ్యాయి.
Nagari urban PS లిమిట్స్లో తిరుపతి తిరుత్తని హైవేలో ఒక అన్ఫార్చునేట్ రోడ్ యాక్సిడెంట్ జరిగిందండి. సో ఈ రోడ్ యాక్సిడెంట్లో టోటల్గా ముగ్గురు అక్కడికక్కడే స్పాట్ డెడ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక ముగ్గురు ఇంజ్యూర్ అయిపోయి వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఈ రోడ్ యాక్సిడెంట్లో బేసికల్లీ 2 కార్స్, ఒకటి వచ్చేసి మారుతి స్విఫ్ట్, ఇంకో కార్ వచ్చేసి వ్యాగనర్ కార్. ఈ 2 కార్స్ హెడ్ ఆన్ కొలిజన్ అయ్యాయి. సో ఇందులో మారుతి స్విఫ్ట్ కార్ వచ్చేసి మనకు AP 03 BX 4473 number కలిగి ఉంది. ఈ కారు మనకు తిరుచానూరు నుంచి తిరుత్తనికి వీళ్ళు ప్రయాణిస్తూ ఉన్నారు. మార్నింగ్ 7 o'clockకి వీళ్ళు బయలుదేరారు. అదేవిధంగా మారుతి వ్యాగనర్ వచ్చేసి మనకు తాంబరం నుంచి తిరుమలకు వాళ్ళు దర్శనంకి బయలుదేరారు. సో మారుతి స్విఫ్ట్లో వచ్చేసి ఒక ఇద్దరు బయలుదేరారు. వీళ్ళ నేమ్స్ వచ్చేసి సంతానం అండ్ సుబ్రహ్మణ్యం. సంతానం వచ్చేసి కారు యొక్క డ్రైవర్, 40 years. So అదేవిధంగా మారుతి వ్యాగనర్లో తిరుమల వైపు వస్తున్న ఫ్యామిలీ ఏదైతే ఉందో అందులో ముగ్గురు బయలుదేరారు, ప్లస్ ఒక డ్రైవర్ కూడా ఉన్నారు. ఆ డ్రైవర్ పేరు వచ్చేసి మదన్ అండ్ మిగతా ఫ్యామిలీ వచ్చేసి అరుణ్ అండ్ వాళ్ళ వైఫ్ అండ్ వాళ్ళ సన్. సో ఈ 2 కార్స్ బేసికల్లీ ఓవర్ స్పీడింగ్ వల్ల హెడ్ ఆన్ కొలిజన్ జరగడం అయింది. అండ్ ఈ హెడ్ ఆన్ కొలిజన్ జరగడం వల్ల ఆన్ the spot ఈ మారుతి స్విఫ్ట్ కార్లో ప్రయాణిస్తున్న సంతానం మరియు సుబ్రహ్మణ్యం ఆన్ the spot అక్కడికక్కడే చనిపోయారు.
ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ 4 Sides TV.